వాళ్ళు ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు డిఎస్పి కథనం ప్రకారం బంగారం రేటు పెరగడంతో అత్యాశకు గురై సన్నిహితులు పరిచయస్తులే విలన్లుగా మారి హత్య చేసి మరీ దోపిడీ చేస్తున్నారు ఈ కోవలోనే నిందితులైన కుసుమకుమారి గోపి మరో మైనర్ బాలుడు ఇలా జంట హత్యలు చేశారని డీఎస్పి వెల్లడించారు మల్లెపాడు గ్రామ పంచాయతీ పరిధిలో పరిమి డొంక రోడ్డులో రోడ్డు ప్రక్కనే రెండంతస్తుల డాబాలో దాసరి రాజేశ్వరి అంజమ్మ అనే ఇద్దరు వృద్ధులు ఒకరికొకరు తోడుగా ఉంటున్నారు వీరి ఇరువురి భర్తలు చనిపోయారు వీరి పిల్లలు చెన్నైలోనూ అమెరికాలోనూ ఉంటున్నారు ఈ మృతురాళ్లు ఉంటున్న కింది పోర్షన్లో నాలుగు గదులు ఖాళీగా ఉన్నాయి వాటిని అద్దెకిస్తామని ప్రకటించారు వీరి ఇంటికి సీసీ కెమెరాలు అమర్చి చెన్నైలో ఉంటున్న కుమార్తె ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటుంది ముద్దాయిలు కుసుమకుమారి గోపీకృష్ణ మరో మైనర్ బాలుడు మృతురాలి ఇంటి పరిసర ప్రాంతాల్లోనే తిరుగుతూ పక్కా స్కెచ్ వేశారు ఈ వృద్ధ మహిళల ఇంట్లో బంగారు నగదు ఉంటాయని భావించి వాటిని దొంగిలించాలని ప్లాన్ వేశారు ఈ నెల పంతొమ్మిదవ తేదీన ముగ్గురు నిందితులు ఆటోలో దిగి కుసుమారి తలుపు కొట్టి ఇల్లు అద్దెకిస్తామన్నారు కదా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చూపించండి అని కోరారు కుమారి కూడా ఆ ప్రాంతంలో నివసించే మనిషి పైగా తెలిసిన మనిషే కావడంతో లోపలికి తీసుకెళ్లారు ఆటోలో ఉన్న ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి మృతురాలను విచక్షణారహితంగా ఇనొప్పు రాయితో కొట్టి ఒకరిని కాటన్ టవల్తో మరొక వృద్ధురాలని గొంతు పీసికి చంపారు మృదురాలు రాజేశ్వరి మెడలో ఉన్న బంగారు నాంతాడు అంజమ్మ చేతికి ఉన్న నకిలీ బంగారు గాజులు దొంగిలించి ఎవరికీ కనిపించకుండా ఆటోలో పారిపోయారు ఇదే సమయంలో చెన్నైలో ఉంటున్న రాజేశ్వరి కుమార్తె ధనలక్ష్మి తన సెల్ ఫోన్లో సీసీ కెమెరా ఫుటేజ్ను చూస్తూ ఉండగా ముద్దాయిలు కనిపించారు భయపడి వెంటనే ఆ ఇంటి దగ్గరలో ఉన్న బంధువులకు ఫోన్ చేసి విషయం చెప్పింది వారు వెంటనే వెళ్ళి చూడగా ఇద్దరు హత్యకు గురయ్యారు పోలీసులు సీసీ ఫుటేజ్ని గమనించి ఈ నెల ఇరవై రెండవ తేదీన తెనాలి కబేళ వంతెన వద్ద అరెస్ట్ చేశారు ఆ తర్వాత వీరిని పట్టుకొని విచారించగా వారు చేసిన నేరాన్ని అంగీకరించారు వారి వద్ద నుండి బంగారం తాకట్టి పెట్టి తీసుకున్న ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఆటో బంగారపు నాంతాడు నకిలీ బంగారపు గాజులు స్వాధీనం చేసుకున్నట్టు డిఎస్పి జనార్దన్ రావు వివరించారు ఇదిలా ఉంటే ముద్దాయి కుసుమకుమారిని కుమారిని విచారిస్తున్న సమయంలో ఆమె చేసిన మరో హత్యను పోలీసులకు చెప్పింది తమ ఇంటి దగ్గరలోనే మరో హత్య చేసినట్లు తెలిపింది మరో వృద్ధురాలు సుభాషిని కూడా చంపి ఆమె మెడలో ఉన్న బంగారాన్ని దొంగిలిచ్చినట్లు పేర్కొందని డిఎస్పి తెలిపారు ఆ వృద్ధురాలు సుభాషిని కూతురు అల్లుడు కోడలు ముగ్గురు డాక్టర్లే అందువల్ల వారు వేరే ప్రాంతంలో ఉంటున్నారు నిందితురాలు కుసుమకుమారి తెలిసిన మనిషి కావడంతో తమ తల్లిని మధ్య మధ్యలో చూస్తూ ఉండాల్సిందిగా వారు కోరారు అయితే ఇటీవల వృద్ధురాలికి ఆరోగ్యం బాగాలేదని ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలిపింది నిందితురాలు ఈ లోగా వృద్ధురాలని చంపేసి బంగారం చోరు చేసింది మరోవైపు కుటుంబ సభ్యులకు సహజ మరణంగా చిత్రీకరించి చెప్పింది సహజమేనని భావించి వారు కేసు పెట్టలేదు అందువల్ల ఈ కేసులో ముద్దాయి కుమారి తప్పించుకుంది ఇలా తెనాలి పోలీసులు తమదైన స్టైల్లో విచారించి నిందితుల మిస్టరీని ఛేదించారు చూస్తున్నారుగా బంగారం రేటు పెరగడంతో ఆశపడి నిందితులుగా మారుతున్నారు హత్యలు కూడా చేస్తున్నారు తస్మ జాగ్రత్త మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో పంతొమ్మిది జూన్ ఇరవై ఐదున మధ్యాహ్నం ఇద్దరు ఓల్డ్ ఏజ్ పీపుళ్ళు ఎల్లో ఇంట్లో ఇద్దరు ఉంటారు విజయపురాళ్ళు ఒకరికొకరు సహాయంగా ఇంట్లో ఉంటారు వాళ్ళు హత్యగా వింపబడ్డారనే దాని మీద మేము తెనాలి పోలీసులకు వచ్చిన కంప్లైంట్ మేరకు దర్యాప్తు చేయడం జరిగింది ఈ కేసులో ముద్దాయిల్ని ఇరవై రెండో తారీఖు జూను నా కస్టడీలో తీసుకొని విచారించడం జరిగింది ఈ విచారించే క్రమంలో మాకు వాళ్ళు డిస్క్లోజ్ చేసిన వివరాలు ఏంటంటే వీరు ఇద్దరు కూడా ఓల్డేజ్ పీపుల్ ఇద్దరు రెండు పై కింద పార్షను పైన పార్షను ఉంటుంది పై పార్షన్లో వీళ్ళు ఉంటారు కింద పార్షన్లో త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక అప్పడాలు కంపెనీ పాపడి తయారు చేసే కంపెనీ ఉండేది అది క్లోజ్ అయింది అది అధికిస్తామని వాళ్ళు చెప్పడంతో అదే ఏరియాలో నివాసం ఉంటున్న ఈ ముద్దాయిలైన ఎల్లా గోపి కుమారి వీళ్ళు ఈ ఈ చనిపోయిన వాళ్ళు అక్కడ నలభై సంవత్సరాలు బట్టి ఉంటున్నారు వీళ్ళు కూడా అదే ఏరియాలో ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి నివాసం ఉంటున్నారు వీళ్ళకి ఆర్థిక బాధలు అప్పులు ఉన్నాయి అప్పుల్ని తీర్చడానికి సులువైన మార్గం ఏంటంటే ఒంటరి మహిళలు ఉంటారు వాళ్ళు వృద్ధులు ఎటువంటిగా ఎదుర్కోరు వాళ్ళైతే ఈజీగా మనం ఆ బంగారం మెల్ల గొలుసులు చేతికి గాజులు చెవిదిద్దులు ఇవన్నీ ఉండడం చూశారు ఆ ఏరియా వాళ్ళే కాబట్టి వారిని అయితే ఈజీగా మనం టెఫ్ట్ చేయొచ్చనే విషయం మీద వాళ్ళు ప్లాన్ చేసుకొని రెక్కీ చేసుకున్నారు ఇందులో గమనించదగ్గ విషయం ఏంటంటే చనిపోయిన వారికి కూడా వీళ్ళు ఈ అమ్మాయి చనిపోయిన వాళ్ళకి ముద్దాయిలు ఇద్దరు కూడా బాగా వెళ్ళను ఎందుకంటే అదే ఏరియాలో తిరుగుతూ ఉంటారు పలకరిస్తూ ఉంటారు వాళ్ళు అది ఆపర్చునిటీగా తీసుకున్నారు అంటే బాగా తెలిసిన దాని మీద ఆపర్చునిటీగా తీసుకొని ఫస్ట్ ఈ ముద్దాయి కుమార్ వెళ్ళి అద్దెకి అద్దెకిస్తానన్నారు కదా మాకు తెలిసిన వారికి అద్దెకి కావాలి కింద రూమ్ చూపించమంటే ఆ పెద్దారు ఇద్దరు కూడా తీసుకెళ్ళారు తీసుకెళ్ళిన దానివే వెంటనే ముద్దాయిలు ఇద్దరు ఇంకో వెనకాల ఉన్న ముద్దాయిలు వెళ్ళి వాళ్ళని అటెంప్ చేశారు వాళ్ళు ఎదురు తిరిగారు ఎదురు తిరిగే క్రమంలో అక్కడున్న అప్పడాల కంపెనీకి ఉన్న పాత నుంచి ఒక కాటారాయి తీసి తల మీద కొట్టి ఆవిడని చంపేయడం జరిగింది ఆవిడ మెల్లో గొలుసు కూడా తీసుకోవడం జరిగింది రెండో ఆవిడ చేతికి గాజులు ఉన్నాయి ఆ గాజులు కూడా తీసుకొని వీళ్ళు ఎస్కేప్ అయిపోయారు ఎస్కేప్ అయిపోయి ఇమిడియట్గా దాన్ని తాకట్టు పెట్టారు డబ్బులు తీసుకున్నారు అప్పులు తీర్చుకున్నారు మాకు సీసీ ఫుటేజ్లో వచ్చిన వివరాలతో వాళ్ళని నిన్న అరెస్ట్ చేశాము వారిని ఇందులో ఒక జొన్నాయిలు కూడా ఆటో ఉపయోగించి నేరంలో పాల్గొన్న వ్యక్తి జొ జొన్నాయిలు కూడా అంటే పదిహేడు సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి కూడా పాల్గొన్నాడు అతన్ని కూడా బాల నేరస్తులు కోర్టులో పెడతాం పెట్టి వీళ్ళ ముగ్గురిని కూడా రిమాండ్ చేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఇంపార్టెంట్గా చెప్పేది ఏంటంటే నేరస్తులు ఎవరు ఇంత ముందు నేరాలు చేసిన వాళ్ళు కాదు పాత ముద్దాయిలు కూడా కాదు అవకాశం బంగారం ధర పెరిగింది వాళ్ళకున్న ఆర్థిక బాధలు వీళ్ళు ఒంటరిగా ఉంటారు అని తెలిసిన వాళ్ళే ఈ హత్యలు చేశారు తప్పితే వీళ్ళు మీరు చెప్పినట్టుగా బందిపోటు దొంగలు కానీ నాయకులు ఏం కాదు తెనాలిపట్నంలో ఉన్న అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరిని నమ్మద్దు మీరు ఎవరిని నమ్మద్దు మీరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి అలారం సిస్టమ్ పెట్టుకోవాలి మన ఇంటివైపు మన రోడ్లోనే మన పరిసరాల్లో ఉన్న వాళ్ళే కదా అని మీరు ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు వీళ్ళు అవకాశవాదం తీసుకొని దొంగతనాలు చేయడం ఎదురు తిరిగితే చంపేయడం జరుగుతూ ఉంది ఇది తప్పితే ఈ కేసులో డిస్క్లోజర్ పెద్దగా మాకు అనిపించలేదు మీరందరూ కూడా వృద్ధులందరూ కూడా చక్కగా మీరు సీసీ కెమెరాలు పెట్టుకోవాలి డోర్ లాక్ సిస్టమ్ పెట్టుకోవాలి పరిచయ వచ్చినా కూడా ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చేయాలి క్వశ్చన్ చేయకుండా డోర్లు తీసాక మాకు తెలిసిన వాళ్ళు వచ్చారని తీస్తే వాళ్ళే నేరాలు చేస్తున్నారు అద్దెకి ఇస్తామని బోట్లు పెడుతున్నారు కొత్త వ్యక్తి వస్తే అద్దెకి ఆశపడి చూపిస్తున్నారు ఇలాంటి పనులు మానుకోండి పోలీసు వారు చెప్పిన నిబంధనల ప్రకారం కెమెరాలు పెట్టుకోవడం మీకు మీరు ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకోవడం అవసరమైన మేరకే ఇంట్లో క్యాష్ పెట్టుకోండి నగలు అవి మీరు ధరిస్తే వయసులో ఉన్న అయితే ఎదురు తిరుగుతారు వృద్ధులు తిరగలేరనే కారణంలోని ఈ కోణంలో మాకు ముద్దాయిలు చెప్పిన విషయం దీన్ని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది వాళ్ళు ఇద్దరిని చంపినప్పుడు విజయపురాలు ఇద్దరు ఒకరికొకరు పోట్లాడుకున్నారు ఒకరు రాయితో కొడితే ఒకరు కర్రతో కొట్టారు అనేది క్రియేట్ చేయడానికి సీన్ క్రియేట్ చేశారు వాళ్ళకి తెలుసు మధ్యాహ్నం టైము ఈవినింగ్ అయినా పరిమిడంగా రోడ్లో ఈవినింగు జనసంచారం ఎక్కువ ఉంటుంది మార్నింగ్ జనసంచారం ఉంటుంది మెట్ట మధ్యాహ్నం అందరూ పనులకు పోతారు ఎవరు ఉండరు ఆ టైంలో వెళ్ళారు వీళ్ళు పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో ఎవ ఎప్పుడైతే జన సంచారం లేదు ఎప్పుడైతే ఖాళీగా ఉంటుందన్న టైంలోని వీళ్ళు నేరం చేయడానికి వెళ్ళారు వాళ్ళు సీన్ని క్రియేట్ చేయడం ట్రై చేశారు కానీ ఎవరైతే ఈ అంజమ్మ వియపురాళ్ళు డాటరు చెన్నైలో ఉంటారు ఆవిడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు వల్లనే ఈ కేసు త్వరగా మనం డిటెక్ట్ చేయగలిగాం ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు కానీ పరిచయస్తులు వచ్చినా కూడా ఇమీడియట్గా మీరు డోర్స్ ఓపెన్ చేయకుండా గ్రిల్లోంచి మాట్లాడి పంపించడం మంచిది మేము చెప్తాం వీళ్ళు ఈ దర్యాప్తులో చెప్పింది ఏంటంటే లాస్ట్ నెల మేలో ఇరవై ఐదో తారీఖున ఈ అమ్మాయి ఎవరైతే ముద్దాయి కుసుమకుమార్ ఉందో ఆ రోడ్లోనే సుభాష్ నేను ఆవిడ ఒక అరవై డెబ్బై సంవత్సరాలు ఉంటాయి వాళ్ళ డాక్టరు అల్లుడు కోడలు కూడా బయట డాక్టర్లు బయట ఉద్యోగాలు చేసుకుంటారు ఆ డాక్టర్ ఆ డాక్టర్ గారు ఏదైనా అవసరమైతే ఎవరైతే ముద్దాయి ఉన్నారో వాళ్ళని వెళ్ళి కొంచెం మా అమ్మకి బాగుందా లేదు చూడు కొంచెం మాట్లాడుతూ ఉండు ఏదైనా పని ఉంటే చేసి పెడతా ఉండని ఫోన్లు చేస్తుంది వీళ్ళు దాన్ని ఆపర్చునిటీగా తీసుకున్నారు ఆవిడికి ఎవరో లేరు ఆవిడికి అనారోగ్యంగా రెండు రోజులు పెట్టి అనారోగ్యంగా ఉంది చనిపోతే కూడా కా వయసు రీచ్ చనిపోయింది అనుకుంటారని చేయడం వల్ల వాళ్ళు మనకు కంప్లైంట్ ఇవ్వలేదు కానీ ముద్దాయిలు ఆ అమ్మాయిని అనుకున్న విధంగానే అమ్మాయి వీక్గా ఉంది జా రెండు రోజులు బట్టి వీక్గా ఉంది చనిపోయిన వెంటనే అమ్మాయి మెళ్ళలో గొలుసు చోరీ చేశారు అది వాళ్ళు ఎవరికి అనుమానం రాకుండా వృద్ధులు చనిపోతే కామన్గానే చనిపోతారు ఏదో ఒక హార్ట్ అటాక్తో చనిపోయారు అనే వస్తుందని ఆలోచనతోనే ఈ రెండు దొ రెండో దొంగతనం కూడా వెళ్ళి మాకు పట్టుబడడం జరిగింది